హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నింకంపల్లి రోడ్డు బాలాజీ కాలేజ్ దగ్గర అయితే ఉన్నాము. భారత్ Vinayaka సేవా సమితి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే మనకి కృష్ణుడు నిజంగా వచ్చి నించుంటే ఎలా ఉంటుందో అంత అద్భుతంగా ఉంది విగ్రహం మాత్రమే. చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళు అడిగేసి అన్నగారిని కనుక్కుందాము ఎన్ని సంవత్సరాలు ఇంకా ఇక్కడ విగ్రహం పెడుతున్నారు అనేది. నా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా చెప్పండి, మన విగ్రహము మా ఇక్కడ Vinayaka ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి?
25 నుంచి విగ్రహం పెడుతున్నాము. మా పెద్దలు, మా ఫ్రెండ్స్, మా అన్నలు అందరూ పెడుతున్నారు.
అవును,
ఇప్పుడైతే మేము ప్రజెంట్ మేమంతా ఉన్నాము, అంటే చేస్తున్నాము. ఇంకా మన పిల్లలు అందరూ మనం పెట్టాలని కోరుకుంటూ 23 ఫీట్ వస్తుంది గణేష.
ఇప్పటికి 23 ఇయర్స్ అయిందన్నా?
25 ఇయర్స్ అయింది, కంప్లీట్ అయింది.
25 ఇయర్స్ కంప్లీట్ అయింది ఇప్పటికి
ఇప్పటికి 25 ఇయర్స్ మట్టి గణేష్ అనే ఉంటుంది.
వినాయకుడు. సో 25 ఇయర్స్ కంప్లీట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మట్టి Vinayaka ని అయితే పూజిస్తున్నారు. సూపర్. అంతే, మట్టి Vinayaka నే పూజిద్దాము, మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. Thank you.